అలా ఏంటన్నా ఇక్కడ నా ఇంత బిజీగా ఉన్నారు మీరు చెప్పరా కొంచెం ఉండే మీరేరున్నారు నేను ఇంట్లో ఉన్నాను అవునా అయిపోయింది మీటింగ్ మీటింగ్ ఉందా ఇప్పుడు అయిపోయింది సిక్స్ అలా సిక్స్ సిక్స్ థర్టీకి అయిపోయింది వచ్చేసాను ఇంటికి అవునా చెప్పరా ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నారు కాబట్టి అంత మాట్లాడలేదు అదే అవునా ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అడుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు చేస్తున్నారు అంటే పికప్ సింగ్ డ్రాపింగ్ కదా అంతా ఓకే అంతే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నాకు చూపించడాన్ని డ్రాప్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా నిన్న వీడియో పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సాటి నుంచి పెట్టాను అదే అన్నా అది నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఇప్పుడు వస్తే వస్తారు రేపు రేపు వస్తారు అనుకుంటా ఆ వీడియో పెట్టినాక ఆయనతో కూడా ఉండేది అంటే కొంచెం ముందే ఆ వీడియో చూసి మొత్తం ఉన్నది కూడా మూడ వస్తుంది ఒక్కవేళ ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు కదా ఎందుకు చేయలేదు మెసేజ్ నా సైడ్ నుంచి చెప్పారా మీరు హ్యాపీ న్యూ ఇయర్ నేను చెప్పాను కదా మీకు చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పాను అయితే నాకెందుకు చెప్తాను నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి మీరు ముంబై ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు ఏం చెప్పాలి ఏం అంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దాను అందుకు ఏదో డ్రాప్ చేసాం దేనికి డ్రాప్ చేసాం వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావా దేని కోపం ఎందుకు డ్రాప్ చేసా అరే నువ్వు వద్దన్నాకనే కదా అమ్మలా దాని ముందు చేసింది చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

నాకేం తెలుసు ఇప్పుడు డాన్సెస్ ఇది ఇది కూడా చెప్తారా రాజు అంతా పెట్టిపోయారంటే నాకు జల్పిచ్చింది అంటే ఇప్పుడు నాకు జల్కుండా నీకు ఎప్పుడన్నా తినిపిచ్చిందా తినిపెండి నాకు తెల్లకుండా ఎవరన్నా తిందా తినలేదు నాకు నేను ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒకటి చెప్పండి ఈ ఓలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సన్ నేను ఎట్లా చూస్తా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతది అందుకే కావాలి అరే ఫీల్ అవుతుందంటే నీకు వద్దు అవసరం లేనప్పుడు ఓకే అన్నా రెస్పెక్ట్ ఉంటే ఎవరు వద్దు అన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చిన చాలా ఇచ్చిన ఏం చాలా ఓకే లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చాను లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నిన్న దాకా నీకుంటే కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ లో మంచి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడ నుంచి ఓకే ఏమైంది రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను దిరిస్తున్నాం కాదు ఏ దా ఏం బదిరి అంటే ఇచ్చా అన్ని తెలిసిపోయింది నార్మల్ పెడతాను అంతే చెప్తా అదే ఇప్పుడు బదరిస్తే ఏం ఉంటది లేదు కదా మేము ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి కాదు నేను మీ నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే నేను గది అంటున్నా మామూలు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను పెడతా నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చింది వచ్చే ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు గుర్తు వచ్చింది అంతే ఈ అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేము వద్దు వదిలేసి ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసి నేను వదలను నేను జీవితంలో వదలను నేను వదలను లేదు లేదు చెప్పేశారు మాస్టారు వదిలేయమన్నారు అది అదే అది ఉంది కదా ఏంటి నిన్న అది నేను వీడియో చూశాక ఇంకా అమ్మే మొత్తం మేందరం మన కొద్ది చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తాది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవ్వరికి చెప్పట్లేదు కదా నేను ఎవ్వరికి చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందే అంటున్నామా అదే అవే అంటున్నాము అదే నిన్న చూశాక వీడియో చూశాక ఆయన మొత్తం మన తీరిపోయింది ఆయన వద్దానికి ఉంది ఇంకా అని అది చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో ప్రాబ్లం ఓకే గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేదన్న మాసగారు గుర్తింపు ఇచ్చేయమన్నారు అంటే అంటే ఇంత తెలుగు రాదు అంతా అది కదా చైనా డాలర్ డాలర్ పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదా డాలర్ డా నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే తీసే అది అది మాది ఉంది కదా హేళ పెట్టుకునేది దాన్ని అది నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలు పెట్టుకుంటుంది ఉంగరం రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి ఏం లేదు అవసరం లేదు మెమో అన్ని మన ఆమె మొత్తము ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్న వరకు మనకుండే ఈ రోజు నుంచి దాని నుంచి రింగ్ నెక్లెస్ కి ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెల్లది ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది ఇప్పుడు పోయిందన్నారు అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒక నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని అని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ ఇచ్చాను బర్త్డే కి ఉంది ఉంది ఎక్కడ ఉంది లే నీది నీకేమిన్నదో నీకు ఇచ్చేసాం మాది ఏమి మాకు ఇచ్చేసాం అంటే ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా ఏంటి నెక్లెస్ రింగ్ అది ఇచ్చేసేయండి మాది ఇచ్చేసి ఎవరికి మా గారికి ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి అవును ఇప్పుడు మాస్ మొత్తం పోయింది పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే ఓకే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకొని చెప్పండి నేను అవ్వరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులు ఇస్తాను ఆయన అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు మైకాసరింగ్ కావాలని చెప్పారా ఆ చెప్పారా నిన్న చూశాక ఏం వద్దురా మనం మెమొద్దు ఇచ్చేయమని చెప్ప ఏమన్నా చేసుకొని మనకి అనవసరం అది ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చివని చెప్పు సరే ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చే తీసుకుందామని చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరేనా అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసి నాకు వద్దు నేను తీసుకోను ఆ వాచ్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్బిన్ లో పడేసి పర్లేదు నా నేను తీసుకోను నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోను అన్నా నేను ప్రేమ నుంచి ఇచ్చాను గిఫ్ట్ నేను రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసేయ్ ఎవరికి ఇచ్చేసాయి ఇచ్చేసాయి పర్లేదు నాకు నా కొద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు ఆయనకి కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చిన లేకపోతే అంటే నేను వేరే వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను ఓకే చెప్తాను అదే చెప్పేసి మీ మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్ రేపు మార్నింగ్ సరే సరే మార్నింగ్